మేచల్ జిల్లా బోడుపల్ ఎన్ఐఎన్ కాలనీ మణికంఠ నగర్ లో శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ చైర్మన్ మరియు డైరెక్టర్ శ్రీలత రమేష్ బాబు ఆధ్వర్యంలో విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డేను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు తమ యొక్క నాట్యంతో టాలెంట్ ని ప్రదర్శించి శ్లోకాలు కరెంట్ అఫైర్స్ వేదికపై విద్యార్థులు చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది వారి యొక్క నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు done this program in the month of june ellu day and raki celebrations with our tiny tots and in the month of july krishna Astami, red day and uh, vinayaka chuti we have celebrated in the month of august blue day and our freedom independence day we have celebrated in the month of uh, september teachers day we have done and mrutukamma uh, and uh, dasara celebrations we did in the month of october and in the month of November, Children's Day and uh, White Day celebrations we have done successfully. In the month of December, Purple Day and uh, Christmas Day. In the month of January, Sankranti celebrations with Govind and uh, Republic Day we did. In the month of uh, uh, February, we did a great task with uh, Tiny Tots that is Food Festival. It's a charity day, great thing, and uh, Hygiene Food Day. అక్షరాభ్యాసం ఆల్సో సక్సెస్ఫుల్లీ బీ టుడే అండ్ ఇన్ ద మంత్ ఆఫ్ ఎప్రిల్ వీ హవ్ గోన్ త్రూ విత్ ఉమెన్స్ డే మదర్స్ డే అండ్ గ్రేట్ పర్ఫార్మెన్స్ గ్రేట్ ఎనర్జీ దే హవ్ పర్ఫార్మ్ బై అవర్ పేరెంట్స్ జస్ట్ బిఫోర్ యూ హ్యావ్ సీన్ అవర్ జర్నీ హ్యాస్ స్టార్టెడ్ విత్ ద స్టెప్ ఆఫ్ సెవెన్ సెవెన్ ఇల్స్ అనేది ఏడూరు పిల్లలతో మన జర్నీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు హాఫ్ సెంచరీ దాటిపోయింది థ్యాంక్ యూ వెరీ మచ్ మై డియర్ పేరెంట్స్ నియర్లీ సిక్స్టీ వి హ్యావ్ రీచ్డ్ నెక్స్ట్ ఇయర్ షూర్ వీ ఎక్సెప్ట్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ ద గ్రేట్ హండ్రెడ్ పర్సెంట్ మేడం అన్నారు నెక్స్ట్ ఇయర్ చేద్దాంలేండి మేడం ఈ ప్రోగ్రామ్ అని అంటే నో సార్ మీరు అలా అలా చూడకండి ప్లీజ్ దయచేసి అని చెప్పారు నేను కాంప్రమైజ్ కాకుండా చేశాను నెక్స్ట్ డే గ్రాండ్గా చేద్దాం మేడం మనకి పిల్లలు కొద్దిగా ఉన్నారు మరి పేరెంట్స్ అందరు సపోర్ట్ చేస్తారంటే చూడండి అని అన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ మై డియర్ పేరెంట్స్ ఫర్ యువర్ స్ట్రాంగ్ అండ్ హెల్దీ సపోర్ట్ మనకున్న అయినా కానీ పవర్ఫుల్గా సపోర్ట్ చేశారు మన పిల్లలు కూడా అతి తక్కువ టైంలో అయినా పర్లేదు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ నేను ఆ ఏజ్లో అసలు ఈ స్టేజ్ని కూడా చూడలేదు మన పిల్లలు స్టేజ్ ఎక్కారంటే ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ నెక్స్ట్ ఇయర్ దే ఆర్ గోయింగ్ టు రాక్ నెక్స్ట్ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ దే ఆర్ గోయింగ్ టు రాక్ విత్ ఆల్ ఎడ్యుకేషనల్ అకాడమిక్స్ కల్చరల్ స్పోర్ట్స్ ఎవ్రీథింగ్ ఇంత ముందుకు మనకు గ్రౌండ్ కూడా లేదు ఇప్పుడు మనకు గ్రౌండ్ కూడా వచ్చేసింది అన్ని ఎవ్రీథింగ్ ఓవరాల్ డెవలప్మెంట్ వీఆర్ గోయింగ్ టు గివ్ ఫ్రమ్ ఆర్ సైడ్ ఆర్ ఇన్స్టిట్యూషన్ వీఆర్ గోయింగ్ టు గివ్ ద బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ కల్చరల్ యాక్టివిటీస్ అండ్ స్పోర్ట్స్ ఆల్సో థ్యాంక్ యూ వెరీ మచ్ మై డియర్ పేరెంట్స్ ఫర్ ది స్ట్రాంగ్ సపోర్ట్ జస్ట్ ఎ టోకన్ ఆఫ్ అప్రిసియేషన్ వాట్ వీ హ్యావ్ గివెన్ ఫర్ అవర్ స్టూడెంట్స్ ఫర్ ద ఎంకరేజ్మెంట్ సెక్ And uh, just uh, our students are ready for what a uh, fancy dress competition. You can see the our Indian Army. Soldier, come here. And police department. Doctor. Teacher. With our students. Please, dear teachers, all come and take a photograph with our students. And madam, you also come up. My name is Indusri. I'm doctor. ब्रेन डॉक्टर माय नेम इज दुर्गा सिने आई एम अ टीचर माय नेम इज लिकिट आई स्टाइल हिंदी यू के जी आई एम पुलिस थैंक यू Police, police, lovely. పోలీస్ వెరీ గుడ్ కరస్పాండెంట్ ఆఫ్ సెవెన్ హిల్స్ హై స్కూల్ మల్కాజ్ గిరి ఐ వుడ్ లైక్ టు కాల్ ఆన్ ద స్టేజ్ టు అడ్రస్ అవర్ టుడేస్ స్టూడెంట్స్ శ్రీ సాయి గారు కరస్పాండెంట్ రమేష్ గారు ప్లస్ మేడం రమేష్ గారు టీచర్స్ పేరెంట్స్ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ అండ్ చిల్డ్రన్ తల్లిదండ్రులకు శుభవార్త మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయడానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా అయితే రండి త్వరపడండి మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది స్థాపించిన మొదటి సంవత్సరంలోని మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బాలాజీ మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ స్పోకెన్ ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ ఐఐటి ఒలింపియాడ్ క్లాసెస్ ని బోధించడం జరుగుతుంది మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్ విద్యతో పాటు ఆటలకు డ్యాన్స్ యోగా టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి అడ్మిషన్ తీసుకోండి అడ్మిషన్ ఆర్ ఓపెన్ పూర్తి వివరాలకు సంప్రదించండి సెల్ నెంబర్ నైన్ ట్రిపుల్ జీరో ఫోర్ వన్ ఫోర్ టూ డబల్ త్రీ సిక్స్ త్రీ జీరో ఫైవ్ సిక్స్ జీరో ఫైవ్ జీరో సిక్స్ వన్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరిపించడం జరిగింది రమేష్ గారు ఉత్సాహవంతంగా ఎంతో యాంగ్జైటీతో ఎంతోసియాసం తోటి హీ పెర్ఫామ్డ్ దిస్ ఫంక్షన్ వెరీ వెల్ ఐ కంగ్రాచులేట్ మిస్టర్ రమేష్ ఫర్ దిస్ వెల్డన్ యాక్టివిటీ అండ్ ఆల్సో ఎట్ ద సేమ్ టైమ్ ఐ వుడ్ లైక్ టు ఐ వుడ్ లైక్ టు టాక్ ఎ ఫ్యూ వర్డ్స్ ఆన్ దిస్ అకేషన్ జనరల్లీ ఏ ఇన్స్టిట్యూషన్ ఫ్లరిషెస్ వెన్ దేర్ ఈస్ కోఆపరేషన్ బిట్వీన్ ద పేరెంట్స్ టీచర్స్ మేనేజ్మెంట్ అండ్ చిల్డ్రన్ దట్ ఈస్ స్టూడెంట్స్ కాబట్టి ఈ విధంగా అందరం కలిపి ఇన్స్టిట్యూషన్ని నాలుగు చేతులు వేసి దాన్ని అభివృద్ధి చేయడం అనేటువంటిది ప్రథమ కర్తవ్యం ఎందుకంటే నేటి విద్యార్థులే రేపు సిటిజన్స్ ఆఫ్ ద కంట్రీ భవిష్యత్తులో వాళ్ళు సిటిజన్స్ కాబట్టి విద్యార్థులు ఎప్పుడు కూడా మేధోసి మేధాశక్తిని ఉపయోగించి వాళ్ళు బాగా చదువుకొని వారు దిగ్విజనంగా ఎప్పుడైతే కార్యక్రమాలు నెరవేర్చుకుంటారో డెఫినెట్లీ దే విల్ ఫ్లై దే విల్ అప్ విత్ ఫ్లయింగ్ కలర్స్ ఇన్ దేర్ లైఫ్ ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను ఏమిటంటే మీరు మోర్చగొండం విశ్వేశ్వరయ్య గారి గురించి వినే ఉంటారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఒక ఇంజనీర్ ఒక పెద్ద ఇంజనీర్ మనకి ఖైరతాబాద్లో ఇంజనీర్స్ భవనం ఒకటి ఉంది ఆయన యొక్క పేరు మీదే ఆ భవనం కట్టడం జరిగింది ఒకసారి ఆయన విద్యార్థిగా ఉన్న ఆయన ఇంజనీరింగ్ పాస్ అయిన తర్వాత తన స్టూడెంట్స్తో కలిపి ఒకసారి ఒక ప్రాజెక్ట్ని చూడడం జరిగింది ప్రాజెక్టును సందర్శించారు ప్రాజెక్ట్ కూడా కాదు యాక్చువల్గా ఒక దట్ ఈస్ వాటర్ ఫాల్ని సందర్శించడం జరిగింది ఆ వాటర్ ఫాల్ అనేటువంటి చాలా విపరీతమైన స్పీడ్ తోటి వాటర్ కింద పడుతుంది నలుగురు ఫ్రెండ్స్ కూడా దాని గురించి మాట్లాడుకోవడంలో వాటర్ ఫాల్స్ గురించి మాట్లాడుకోవడంలో ఒక ఆయన ఏమన్నారంటే ఈ వాటర్ ఫాల్ దగ్గర ఒక ఇల్లు కట్టుకుంటే చాలా హాయిగా హాయిగా ఉంటుంది చాలా ప్రశాంతంగా ఉంటుంది చల్లగా ఉంటుంది ఎండాకాలం అని అనుకుని అన్నాడు ఇంకో ఆయన ఏమన్నాడంటే ఈ వాటర్ ఫాల్ అప్పుడప్పుడు చూడడానికి వస్తే చాలా బాగుంటుంది అన్నాడు మూడో ఆయన ఏమన్నారంటే ఈ వాటర్ ఫాల్ అనేటువంటి ఇలాంటి వాటర్ ఫాల్స్ చాలా ఉంటాయి నేను చూసేది ఏమిటి అన్నాడు అప్పుడు మోర్చగొండం విశ్వేశ్వరయ్ గారు ఏమన్నారంటే ఈ ప్రా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ కడితే ఈ వాటర్ ఫాల్ మీద ఒక ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్టు ఆరు వందల ఎకరాలను సాగు చేయడానికి నీరు ఉపయోగపడుతుంది అని చెప్పారు అంటే ఇక్కడ విశ్వేశ్వరయ్య గారు మొదటి మన సాకారం అయ్యేదాకా ఆ కళల్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ఆ కళని సాకారం అయ్యేదాకా కూడా ఆ కళకి సంబంధించిన కృషిని అంతా కూడా మనం చేయవలసి వస్తుంది అంతేకాకుండా ఆయన ఇంకోటి ఏమన్నారంటే థింక్ ఆఫ్ హై యువర్ సెల్ఫ్ ఎప్పుడు కూడా మన గురించి మనం గొప్పవాళ్ళం అవుతాం అనేటువంటి ఆలోచించాలి ఏదో నేను చిన్న క్లర్క్ని అవుతాను అనుకుంటే క్లర్కే అవుతాం ఒక పెద్ద మేధావి అనుకుంటే మేధావి అంటే ఎఫర్ట్ కూడా ఉండాలన్నమాట ఎఫోర్ట్ విల్ లీడ్ టు రిజల్ట్ ఎఫ్ ఎఫోర్ట్ విల్ గివ్ రిజల్ట్ కాబట్టి ఎఫర్ట్ చేయాలి మంచిగా ఎఫర్ట్ చేసిన తర్వాత దాని విజయం కోసం మనం కృషి చేయాలి అంతేకాకుండా వివేకానంద స్వామి కూడా ఒక విషయం చెప్పారు ఎవే కెరైస్ స్టాప్ నాట్ ది గోల్ గోల్ ఈజ్ రీచ్డ్ మనం గోలు రీచ్ అయ్యే వరకు కూడా గోలుని మనం రీచ్ అయ్యే వరకు కూడా మనం ఎప్పుడూ కూడా ఎవే కెరైస్ నిద్ర మీద Good evening to one and all, my name is Sindhu PP2, after joining in the school, I థ్యాంక్ యూ మై డియర్ డాక్టర్ పిల్లలు స్కూల్లో చాలా ఫస్ట్ నుంచి ఇంప్రూవ్ అయినారు ఇంకా ఇంప్రూవ్ కావాలని కోరుకుంటున్నాము అయినా చాలా బాగుంది గేమ్స్ ప్రతి ఒక్కటి అన్నీ చాలా బాగున్నాయి పిల్లలు చాలా మా బాబు స్కూల్ టఫర్ రావడం చాలా సంతోషంగా ఇంకా చ బాగా చదవాలని కోరుకుంటున్నాం టీచర్స్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు గేమ్స్ కానీ ఏదైనా ప్రతి ఒక్కటి చాలా ఇది మంచిగా చేస్తున్నారు ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం పిల్లల్ని కూడా చాలా కేరింగ్గా తీసుకుంటారు ఏదైనా ఇన్ఫర్మేషన్ మనకు పాస్ చేసినాకని మనం వచ్చిందాక కూడా పిల్లల్ని పంపుతుంది నా వెరీస్ ద చిల్డ్రన్స్ టేకింగ్ అవే దట్స్ వై ఆల్ కేరింగ్ ఆల్సో వెరీ గుడ్ ఇన్ దిస్ ఐ సజెస్ట్ టు జాయిన్ ద పీపుల్స్ పేరెంట్స్ ఏం చెప్తారు మీరు ఇట్స్ అ గుడ్ చాయిస్ టు చూస్ ద దిస్ గుడ్ ఈవినింగ్ అందరికి నా పేరు నర్మదా మా బాబు శ్రీ చైతన్య స్కూల్లో జాయిన్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇంతకుముందు ఉన్నదానికంటే ఇప్పుడు చాలా బాగా ఇంప్రూవ్ చేసినారు శ్రీచైతన్ గ్రూప్ వాళ్ళు టీచర్స్ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు మా బాబు యూకేజీ చదువుతున్నాడు ఇంత ముందు కంటే ఇప్పుడు చాలా బాగా చదువుతుండు టాపర్ అయినా ఇంతముందున్నదానికంటే ఇప్పుడు చాలా బాగా ఇంప్రూవ్ చేసి టీచర్స్ బాగా కమ్యూనికేషన్ ఎలా ఉంది మేడం చాలా బాగుంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు టీచర్ వాళ్ళు టీచర్స్ కూడా పెరిగి ఇంత ముందుకు కొంతమంది ఉంటుండే ఇప్పుడు చాలా మంది మాట్లాడతలేరు మొత్తం ఇన్ని స్టాకింగ్ తెప్పిస్తున్నారు చాలా బాగుంది మా బాబు రూల్ నెంబర్ ఫోర్ ఇప్పుడు ఇంతమంది అయ్యారంటే ఫోర్ ఇయర్స్ అవుతుంది ఒకటే స్కూల్ నేను ఇంకా చేంజ్ చేయలేదు చేంజ్ చేద్దాం అనుకున్న కొద్దికి ఇక్కడ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి ఏ స్కూల్ ఉంచుతున్నాం ఏం తీయట్లేదు చాలా బాగుంది మా మా పాప పేరు పేరు బాబు పాప ఎల్కేజీ అండి బాబు పిపి గ్రూప్లే గ్రూప్ పాప అయితే చాలా ఇంప్రూవ్ అయింది లాస్ట్ ఇయర్ కంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే స్కూల్ ఇప్పుడు శ్రీ చైతన్య చేసినాక చాలా ఇంప్రూవ్ అయింది పాప ఆ బాబుకైతే ఒక మాట కూడా రాకపోయేది ఓన్లీ అమ్మ అనేవాళ్ళు అంతే ఇప్పుడు ఈ స్కూల్లో వేసినాక రాయమ్స్ అండ్ ఏబీ అవన్నీ అన్నీ చెప్తాడు ఆల్రౌండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎట్లా మీకే ఓమర్ చెప్తారా మీరు హోమ్ చెప్తే చే నేర్చుకుంటారా వాళ్ళే చేస్తారు చేసుకుంటారా పాప అయితే చేసేస్తది ఎల్కేజీ పాప బాబు కదా చెప్పు గా మీరు హ్యాపీ పేరెంట్ ఐ యామ్ సో హ్యాపీ చాలా బాగుంది స్టడీ చాలా ఇంప్రూవ్ అయింది టీచర్స్ టీచర్స్ రెస్పాన్సిబిలిటీ కూడా చాలా బాగుంది అన్న పాపలు ఇద్దరు చదువుతున్నారు స్టార్టింగ్ అంటే ఇప్పుడు ఇంక చాలా ఇంప్రూవ్ అయ్యారు ఇందులో మంచి యాక్టివిటీస్ అన్నీ చాలా బాగున్నాయి పిల్లలకు మంచిగా ఎంకరేజ్ టీచర్స్ సేమ్ తన పిల్లల్ని అట్లా చూసుకోవడం అట్లా చూసుకోవడం చాలా బాగుంది ఎవరైనా పిల్లల్ని టీచర్స్ బాగా చూసుకుంటున్నారు స్టడీ పర్పస్ అయితే చాలా బాగుంది యాక్టివిటీస్ మెయిన్ గేమ్స్ చాలా బాగా ఆడుతున్నారు అందులో పిల్లలు ఏంటంటే చాలా యాక్టివిటీస్ చాలా చూపిస్తారు మంచిగా అవుతున్నారు పిల్లలకి ఈ జనరేషన్లో పిల్లలకి ఈ నర్సరీ నుండి హిందీ పెట్టడం అనేది చాలా గ్రీట్ ఎందుకంటే మా జనరేషన్ వచ్చేసప్పటికి మాకు హిందీ సిక్స్త్ క్లాస్కి వచ్చిన అప్పుడు మాకు హిందీ స్టార్ట్ అయింది ఈ జనరేషన్ పిల్లలకి ఇప్పటి నుండి హిందీ స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళు వర్ధమాల బారకడి ఇవన్నీ నేర్చుకోవడం ద్వారా వాళ్ళకి తొందరగా హిందీ అనేది ఇంప్రూవ్ అవ్వడం తొందరగా స్టార్ట్ అవుతుంది వాళ్ళకు ఏమంటారు ఫ్యూచర్లో చాలా ఇంప్రూవ్ అవుతుంది ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళు చాలా బాగా చదవగలుగుతారు ఓకే థ్యాంక్ యూ శ్రీ ఫ్రెండ్స్ రిచైతన్యా మణికంట నగర్ గూడ్ ఫై వి టేక్ ఓవర్ దిస్ మేనేజ్మెంట్ ఇన్ దిస్ ఇయర్

యూకేజీ వరకు ఉన్నారు స్ట్రెంత్ ప్రైమరీలో తక్కువ బట్ మేము ఈ మ్యారేజ్ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు మా ఎడ్యుకేషన్తో మా కేరింగ్తో మేము ఇచ్చే డిసిప్లైన్కి అన్నిటికీ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు ఇది నథింగ్ నా మా ఒపీనియన్ ఇది నథింగ్ నెక్స్ట్ ఇయర్ ది బెస్ట్ గోడప్పలో ది బెస్ట్ బ్రాంచ్గా మా శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్ వస్తుందని నేను ఒక హామీ ఇస్తున్నాను